రాజకీయ కుట్రపూరితంగానే ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారని మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ అన్నారు. mlc kavitha అరెస్టుకి నిరసనగా కామారెడ్డి పట్టణంలోని నిజాం సాగర్ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టి ప్రధాని మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా మాజీ ప్రభుత్వ విప్ గంప గోవర్ధన్ మాట్లాడుతూ కోర్టుపై పూర్తిగా నమ్మకం ఉందని, బేషరతుగా కవిత విడుదల అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం కేసీఆర్ ని టార్గెట్ చేసి కవితని అరెస్ట్ చేశారని మండిపడ్డారు. ఉద్యమాల పార్టీ బీఆర్ఎస్ పార్టీకి కేసులు కొత్తేవి కాదని, ఉద్యమాల ద్వారా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామని అన్నారు. ఎన్ని కేసులు పెట్టినా కోర్టుపై నమ్మకం ఉందని, న్యాయం చేస్తుందని అన్నారు. అక్రమంగా బీజేపీ ప్రభుత్వం కేసులని పెడుతున్నారని, ప్రతిపక్ష పార్టీలని నిర్వీర్యం చేయాలనే కుట్ర ప్రధాని మోడీ చూస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
కే కవితమ్మను, కేసీఆర్ గారి కుమార్తె ఎమ్మెల్సీ కవితక్కను నిన్న మధ్యాహ్నం నుంచి ఇంట్లో సోదాలు చేసి ఐదున్నర ఆరున్నర ప్రాంతంలో అరెస్ట్ చేయించి, ఇలా సాటర్డే సండే కోర్టులు బంద్ ఉంటాయి, న్యాయం జరగద్దనే ఉద్దేశంతో అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలించడం జరిగింది. ఈ కేసు లిక్కర్ కేసు ఏదైతే ఉందో రెండు సంవత్సరాలుగా నడుస్తున్నటువంటి కేసును ప్రతిపక్ష పార్టీలు కేజ్రీవాల్ అక్కడ కావచ్చు, ఇక్కడ టీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారిని టార్గెట్ చేసి కవితమ్మను అన్యాయంగా కేసులో ఇరికించడం జరిగింది. స్వయంగా ఈడీఏ సుప్రీంకోర్టుకు పంతొమ్మిదో తారీఖు వరకు మేము అరెస్టు చెయ్యము అని అండర్టేకింగ్ రాసిచ్చింది సుప్రీంకోర్టు. కానీ నిన్న పదిహేను తారీఖు సాయంత్రం ఆమెను అక్రమంగా అరెస్టు చేయడం జరిగింది. మేము కేసీఆర్ గారిని, కేసీఆర్ పార్టీని టార్గెట్ చేస్తూ ఈ రాష్ట్రంలో ఉండకుండా చేయాలని ఒక దుర్బుద్ధితోని దుష్ట శక్తిగా ఆలోచించి కుట్రలు పన్ని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. టీఆర్ఎస్ కార్యకర్తలు ఆ రోజు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా కాంగ్రెస్ ప్రభుత్వంలో కొట్లాడి తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వంలో తెచ్చినాం. ఇవాళ ఎన్ని కేసులు పెట్టినా ఈ దేశంలో సుప్రీంకోర్టు న్యాయం అనేది దొరుకుతుంది కోర్టులలో కాబట్టి న్యాయం మీద మాకు పూర్తి విశ్వాసం ఉంది, కోర్టుల మీద మాకు పూర్తి విశ్వాసం ఉంది. తప్పకుండా న్యాయపరంగా కొట్లాడి మేము కేసును విన్నై ఇలా కవితక్కను విడుదల చేయాలని మేము బేషరతుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదొక్కటే కాదు, ఇవాళ మీరందరూ చూస్తా ఉన్నారు, ఎవరైతే ఇందాక మిత్రులు చెప్పినట్టు ప్రతిపక్ష పార్టీలు అక్కడ ములాయం సింగ్ కొడుకు అఖిలేష్ యాదవ్ మాజీ ముఖ్యమంత్రిని ఈడీ పిలుస్తా ఉంది, తేజస్వి యాదవ్ బీహార్ లో ఆయనను కూడా ఈడీ పిలిచి అన్యాయంగా కేసులో ఇరికిస్తా ఉన్నారు. అక్కడ పంజాబ్ ముఖ్యమంత్రి ఆయన మీద కేసులు పెడతా ఉన్నారు. ఇలా కేజ్రీవాల్ మీద పెడితే సుప్రీంకోర్టు ఇలా ఆ కోర్టు ఏదైతే మన ఈడీ పెట్టిన కోర్టు ఏదైతే ఉందో ఆ కోర్టు ఇలా బెయిల్ కూడా ఆయనకి ఇచ్చింది. అంటే ప్రతిపక్ష పార్టీలను టార్గెట్ చేస్తూ నిర్వీర్యం చేయాలి ప్రాంతీయ పార్టీలని ఏకైక సంకల్పం మోడీ తలుచుకొని ముందుకు పోతా ఉన్నాడు. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ఎదుర్కొంటుంది, దీన్ని వెనకంజ వేసేది లేదు. కేసీఆర్ నాయకత్వంలో ఖచ్చితంగా ఎదుర్కొంటాం. మా కవితక్కను విడుదల అయ్యే వరకు బేషరతుగా మేము కొట్లాడుతూనే ఉంటాం. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణను ఎవరైతే పట్టు పెట్టాలని చూస్తుందో వాళ్ళకి హెచ్చరిస్తా ఉన్నాం, మీ వల్ల కాదు, మీ తాతమ్మలతోని కూడా కాదు మోడీ, గుర్తు పెట్టుకో. ఈ టీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని ఎవ్వడు కూకుడు వేళలో తీసేయాలని చూస్తున్నది కాని పని హెచ్చరిస్తాం.